వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు చాలా దారుణంగా వచ్చి ఉండవచ్చు. అయితే ఇంత దారుణంగా సీట్లు వచ్చాయి కాబట్టి ఇక ysr congress party పరిస్థితి అయిపోయింది, ఆ పని అయిపోయిందని ఎవరైనా అనుకుంటే అది పొరపాటే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ కూడా థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అంటే ఇప్పటికున్న డేటా ప్రకారం అంటే దాదాపు నలభై శాతం ఓటింగ్ ప్రజలు కట్టబెట్టారు, సీట్లు అతి తక్కువగా ఇచ్చినప్పటికీ కూడా. అంటే తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడు కూటమికి ప్రధాన ప్రత్యర్థి, సరైన ప్రత్యర్థి jagan mohan reddy అని ప్రజలు ఇప్పటికీ కూడా గుర్తించారు. అయితే సీట్లు ఇంత దారుణంగా ఎందుకు వచ్చాయి అన్నది కూడా చర్చే. jagan mohan reddy కూడా కొన్ని తప్పులు చేశారు అధికారంలో ఉన్నప్పుడు. అసలు jagan mohan reddy తప్పు చేయలేదు, ప్రజలదే తప్పు అని వాదించడం కూడా కరెక్ట్ కాదు. కొందరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ పని కూడా చేస్తున్నారు, కార్యకర్తలు, అభిమానులు. కానీ అలా చేయడం అన్నది ప్రజల్ని ఇది చేయడమే. ఎందుకంటే ఇదే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, అది మర్చిపోకూడదు. ఇప్పటికీ కూడా నలభై శాతం ఓటింగ్తో స్ట్రాంగ్ బేస్ అలాగే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. సరే, ప్రతిపక్ష పాత్ర అంటే టెక్నికల్గా అసెంబ్లీలో పద్దెనిమిది సీట్లు ఉండాలి కదా, ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాలి అని అంటారు. కానీ అసెంబ్లీలో కూర్చొని పోషించేదే పాత్ర కాదు. జగన్మోహన్ రెడ్డికి సీట్లు తక్కువగా వచ్చి ఉండవచ్చు, కానీ ఆ పార్టీ నెట్వర్క్, నాయకులు, కార్యకర్తలు, ఆ ఒక వ్యవస్థ అయితే ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉంది. దాని ఆధారంగా ఈ అసెంబ్లీకి వెళ్ళకపోయినంత మాత్రాన, అసెంబ్లీలో మైక్లో ఎక్కువసేపు మాట్లాడేందుకు అవకాశం రాకపోయినంత మాత్రాన ఒక రాజకీయ పార్టీ పోరాటం అందరితో ఆగిపోతుందని చెప్పడానికి కూడా లేదు. ఫైట్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. jagan mohan reddy కొన్ని తప్పులు చేశారు, ఆ తప్పులు కంటిన్యూ కాకుండా ప్రజలైతే బ్రేక్ వేశారు. ఇది మంచికో చెడుకో జరిగింది. ఇక్కడ ఏపీలో ఇంకా ఆసక్తిగా గమనిస్తే ఏపీ ప్రజలు ఐదేళ్లకు మించి ఏ ప్రభుత్వాన్ని ఉంచేలా కనిపించడం లేదు. అంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతోనే ప్ర ప్రజలు ఉన్నారా అన్నది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడుకి అవకాశం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి దారుణంగా ఇంటికి పంపించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. బాగా అబ్జర్వ్ చేస్తే jagan mohan reddy ఏమి సంక్షేమం విషయంలో ఎక్కడా వెనుకంజ వేయలేదు. చాలా పథకాలు గతంలో ఎన్నడూ లేనని పథకాలు నేరుగా మధ్యవర్తులు లేకుండా, అవినీతికి తావు లేకుండా ఇంటి వద్దకే పథకాల్ని చేర్చిన వ్యక్తి jagan mohan reddy. అది చాలా కీలకమైనది, కీలకమైన అంశం. ఇది సుదీర్ఘ కాలంలో కూడా మునుముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికైనా తిరిగి మంచి చేసే అంశమే ఇది. అభివృద్ధి విషయంలో jagan mohan reddy నిర్లక్ష్యం వహించారు అంటూ ప్రతిపక్షాలు ప్రచారం చేశాయి. ఇక్కడ ycp తప్పు కూడా ఉంది. కొన్ని అంశాలపైన విపరీతంగా నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉంటే దానికి కౌంటర్ ఇవ్వకుండా ఆ ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్న ఆ అంశాలన్నీ పెత్తందారీ మనస్తత్వంతో చేస్తున్నవి అన్నట్టుగా కొద్దిగా నిర్లక్ష్యం ప్రదర్శించారు. కానీ ప్రజలు మరోలా తీసుకున్నారు. అందుకే ఫలితాలు ఇలా వచ్చాయి. jagan mohan reddy ఈరోజు మీడియా సమావేశంలో చెప్పిన మాటల్ని బట్టి కూడా వింటూ ఉంటే సుదీర్ఘంగా పోరాటం చేసేందుకు jagan mohan reddy కూడా ఇప్పటికే మానసికంగా సిద్ధపడినట్టు కూడా ఉంది. గతంలోనూ అనేక ఇబ్బందులు పెట్టారు. నాకు పోరాటాలు కొత్త కాదు, ప్రతిపక్ష పాత్ర కొత్తది కాదు, గతం కంటే ఎక్కువ కష్టాలు పెట్టినా సరే సిద్ధమని jagan mohan reddy ప్రకటించారంటే కష్టాలు పెట్టినా ముందుకు వెళ్ళాలని jagan mohan reddy నిర్ణయించుకున్నట్టుగా ఉన్నారు. ysr congress party కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, జరిగేట తప్పులు జరిగిపోయి ఉంటాయి, కొంతమందికి అసంతృప్తి ఉంటుంది. కానీ ఈ స్థాయిలో ఓటమిని చూసిన తర్వాత రాష్ట్రం కోసమైనా ప్రజల కోసమైనా మళ్ళీ సంఘటితంగా ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన అవసరం అయితే ఉంది. ఏపీలో ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ త్వరలోనే, అతి త్వరలోనే తెలుగుదేశం పార్టీ కూడా చాలా అనేక తప్పులు చేస్తుంది. అధికారం అది కాక అసాధారణ స్థాయిలో వచ్చింది కాబట్టి తప్పకుండా తెలియకుండానే ఆ పార్టీ నాయకుల్లోనూ కొద్దిగా అహంకారం పెరుగుతూ ఉంది. దానివల్ల చాలా తప్పులు చేస్తారు. ఆ తప్పులన్నీ ఎత్తి చూపడానికి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేయడానికి ఉన్న ఏకైక పార్టీ ysr congress party మాత్రమే. ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషించడానికి ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ ysr congress party మాత్రమే. ఎందుకంటే chandrababu నాయుడు నెట్వర్క్ తెలుసు, తెలుగుదేశం పార్టీ నెట్వర్క్ తెలుసు. ఆ నెట్వర్క్ ముందు ఏ రాజకీయ పార్టీ కూడా నిలబడలేదు. ఏదో ఒక దశలో ఆ పార్టీకి సంబంధించిన పెద్దలంతా tdp పెద్దలతో కాంప్రమైజ్ అయిపోయి రాజకీయాలు చేశారు. ఇది andhra pradesh లో సుదీర్ఘంగా ఒక రాజకీయ చరిత్రను గమనిస్తే చాలా అంశాలు అలాగే కనిపిస్తాయి. చాలా రాజకీయ పార్టీలు ఒక వైఎస్ఆర్ వచ్చిన తర్వాతే chandrababu నాయుడికి అంటే డి అంటే డి, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా డి అంటే డి అన్నట్టుగా ఒక నాయకుడు వైఎస్ఆర్ రూపంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అప్పట్లో వచ్చారు. ఆయన చనిపోయిన తర్వాత jagan mohan reddy వచ్చారు. ఒక jagan mohan reddy తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తాను నమ్మిన సిద్ధాంతాలకు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేసి tdp విధానాల్ని వ్యతిరేకించే వారికి jagan mohan reddy ఒక ప్రత్యామ్నాయంగా స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఇప్పుడు ఆ పాత్ర కూడా jagan mohan reddy మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష పాత్రను ఈరోజు మళ్ళీ jagan mohan reddy తెలుగుదేశం పార్టీకి నిలదీస్తూ ప్రశ్నిస్తూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సింది jagan mohan reddy ఒక్కరే. అంత సామర్థ్యం, అంత చిత్తశుద్ధి, ఎలాగైనా నిలబడి తీరాలి అన్న కమిట్మెంట్ ఉన్న ఏ రాజకీయ నాయకుడు ఏపీలో లేరు. ఉన్నా కూడా వారి వారి పార్టీ సిద్ధాంతాల ఆధారంగా ఏదో ఒక చోట chandrababu నాయుడుకు తెలుగుదేశం పార్టీకి బెండ్ అయ్యే పని చేస్తారు. చరిత్రను ఈవెన్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుండి చూసినా కూడా అదే జరిగింది. ఒక వైఎస్ఆర్ jagan mohan reddy వచ్చిన తర్వాతనే ఒక ప్రత్యామ్నాయం, ఎస్ chandrababu నాయుడుకు tdp కి వ్యతిరేకించే వాళ్ళందరికీ ఇగో ఇక్కడ jagan mohan reddy ఉన్నారు అన్న ఒక నమ్మకాన్ని ఇవ్వగలిగారు. ఈరోజు సీట్లు దారుణంగా పడిపోయి ఉండవచ్చు, కానీ కొందరు అంటూ ఉన్నారు ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి ఈ ఎమ్మెల్యేలో కూడా ఈ పది మందిలో కూడా ఎంతమంది మిగులుతారో అని. jagan mohan reddy ప్రస్థానం మొదలైందే ఒంటరిగా. jagan mohan reddy కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా పెద్దగా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. పైగా ఆ రోజు అధికారంలోకి వస్తారో లేదో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లోనే jagan mohan reddy వన్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు రా వన్ ఫిఫ్టీ వన్ వరకు రాగలిగారు. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ప్రతిపక్ష పాత్రలు పోషించారు, గవర్నమెంట్ను రన్ చేశారు, అనేక అనుభవాలు, అనేక మెకానిజం అంతా ఉంది. కాబట్టి jagan mohan reddy నిలబడితే ఆయనైతే నిలబడతాను ఎట్టి పరిస్థితుల్లోనని చెప్తున్నారు. కాబట్టి ysr congress party కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇంత దారుణంగా ఓడిపోయామే అనేది తలుచుకుంటూ ఉండడం కాకుండా వచ్చే అవకాశాన్ని ఎలా అందిపుచ్చుకోవాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసే తప్పుల్ని, పొరపాట్లను తాము ఎలా సానుకూలంగా మలుచుకోవాలి అన్న దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. అది కూడా చాలా వేగంగానే మొదలు పెట్టాలి. ఎంతో దూరం కూడా లేదు. chandrababu నాయుడుకి అనేక సవాళ్ళు అన్నది కొద్ది వారాల్లోనే మొదలవుతాయి. జూలై ఒకటో తేదీన పింఛను ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది chandrababu నాయుడు. తొలి నెలలో గత మూడు నెలది కలిపి ఆ నెలది కలిపి నాలుగు వేలతో కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తానన్నారు. అదే పెద్ద టాస్క్. దాన్ని ఓవర్కమ్ అయినా ఆ తర్వాత మహిళలకు ఒక్కొక్క మహిళకు పదిహేను వందలు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రైతుల భరోసా కింద ఇంత, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది అని ఇలా చాలా హామీలు ఇచ్చారు. తప్పనిసరిగా ఈరోజు రాష్ట్ర బడ్జెట్ను చూస్తే chandrababu నాయుడు తప్పనిసరిగా తాను ఇచ్చిన హామీల నుంచి యూటర్న్ తీసుకోక తప్పదు. వాటిని అమలు చేయడం అన్నది ఈ బడ్జెట్కు అయ్యే పనే కాదు. అధికారంలోకి వస్తే చాలు అన్నట్టుగా ఆ హామీలు ఇచ్చారు. అవన్నీ యూటర్న్ తీసుకుంటారు, వెనక్కి రాక తప్పదు chandrababu నాయుడు. వాటిని ఆసరాగా చేసుకొని మళ్ళీ ysr congress party తన ప్రయత్నాల్ని వేగంగా మొదలు పెడితే ఈ ఓటమి నుంచి వీలైనంత త్వరగా, ఈ ఓటములు అన్నవి జస్ట్ అంత వారం రోజులు పది రోజులు ఈ బాధ ఉంటుంది, కానీ ఆ తర్వాత ప్రభుత్వాలు తప్పులు చేసే కొద్దీ ప్రతిపక్షంలో ఉన్నవారికి ఉత్సాహం అన్నది ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఈ ఓటమితోనే ysr congress party పని అయిపోయింది అని అయితే అనుకోవడానికి లేదు. ఓటు బ్యాంక్ చాలా నలభై శాతం ఓటు బ్యాంక్ అంటే చాలా స్ట్రాంగ్. jagan mohan reddy వైఎస్ఆర్సీపీ నిలబడాలి కానీ ప్రజల పక్షాన అది తిరిగి మళ్ళీ యాభై శాతానికి వెళ్ళడానికి, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఏ నూట యాభై స్థానాలు గెలుచుకోవడానికి ఇప్పుడున్న ఈ పరిస్థితి అన్నది అవరోధం కానే కాదు.